గ్రామ పంచాయతీ కార్మికులకు, ఆశా వర్కర్లకు కనీస వేతనం పెంచాలని డిమాండ్ చేస్తే అరెస్టులు చేస్తారా అని వాపోయారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఆశా, గ్రామ పంచాయతీ కార్మికుల కనీస వేతనం అమలు చేయాలని కోరితే రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల చేత అర్ధరాత్రి కార్మికుల ఇండ్ల మీద పడి అక్రమ అరెస్టులకు పాల్పడడం దారుణమని సిఐటియు జిల్లా కోశాధికారి ఉన్ని కృష్ణన్ విమర్శించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మేడ్చల్, షామీర్పేట్, మల్కాజ్గిరి, బాలానగర్, కీసర, చీరియాల్, దిండిగల్, ఉప్పల్ ఏరియాలో అరెస్టైన ఆశా కార్యకర్తలను, గ్రామ పంచాయతీ కార్మికులను పోలీస్ స్టేషన్లో పెట్టి ధర్నాకు వెళ్లకుండా ఆపడం రాజ్యాంగ వ్యతిరేకమని అన్నారు. ప్రభుత్వ నిర్బంధాన్ని నిరసించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పారితోషికం వద్దు, ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు అమలు చేయాలని, పదిహేను రోజుల సమ్మె సందర్భంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలను, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు, ఆరోగ్య కమిషనర్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ హైదరాబాద్ బయలుదేరుతున్న ఆశాలను, కార్యకర్తలను, గ్రామ పంచాయతీ కార్మికులను అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.